అనకాపల్లి జిల్లా సబ్బవరం మండల తహసీల్దార్ డిఎస్ చలం అకాల మృతికి సబ్బవరం మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు శుక్రవారం తమ ప్రగాఢ సంతాపాన్ని, సానుభూతిని ప్రకటించారు. సబ్బవరం మండల పరిషత్ అధ్యక్షురాలు బోకం సూర్యకుమారి రామానాయుడు అధ్యక్షతన జరిగిన సమావేశంలో మాజీ జెడ్పీటీసీ సభ్యుడు పారిశ్రామికవేత్త కొటాన రాము మాట్లాడుతూ, గడిచిన సాధారణ ఎన్నికల ముందు సబ్బవరం తహసీల్దారుగా బాధ్యతలు స్వీకరించిన చలమయ్య అంత సమర్థవంతంగా పనిచేశారని శ్లాఘించారు. హఠాత్తుగా అనారోగ్య కారణాల వల్ల ఆయన మృతి చెందడం విచారణకరమని, ఆయన కుటుంబానికి తమ ప్రగాఢ సంతాపాన్ని, సానుభూతిని తెలుపుతున్నట్లు పేర్కొన్నారు. మాజీ ఎంపీటీసీ సభ్యుడు గండి రవికుమార్ మాట్లాడుతూ, సబ్బవరం తహసీల్దార్గా కొద్ది కాలం మాత్రం పనిచేసిన చలమయ్య అనారోగ్యంతో బాధపడుతూ గురువారం మృతి చెందినట్లు తమకు సమాచారం అందిందని తెలిపారు. ఆయన మృతి రెవెన్యూ అధికారుల సంఘానికి తీరని లోటు అని, నిజాయితీ, నిబద్ధత కలిగిన అధికారిగా గుర్తింపు పొందిన చలమయ్య కుటుంబానికి తమ సానుభూతిని, సంతాపాన్ని తెలియజేస్తున్నామని అంటూ సభలో 2 నిమిషాల పాటు మౌనం పాటించారు. ఈ కార్యక్రమంలో అనకాపల్లి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం అధ్యక్షుడు పాలిశెట్టి సురేష్ రాజ్, మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కర్రిబాబు, సర్పంచ్లు దెడ్డము ప్రసాద్, ఎస్ నారాయణమూర్తి, వడ్డాది అప్పలరాజు, పిల్లల అప్పలనాయుడు, ఎడ్ల నాయుడు, ఎన్పి రాజు, ఎంపీటీసీలు మామిడి కొండాజీ, కర్రి అప్పలనాయుడు, గవరరాజు, ఇండిగిబల్లి దేవుడు, ఎస్ నాగభూషణం, కొట్ని అమ్మతల్లి నాయుడులు పాల్గొన్నారు.
జి చలమయ్య గారు శ్రీకాకుళం వస్తున్నారు. అతను జాయిన్ అయ్యి సుమారుగా 3 నెలలు అవుతుంది. మరి జాయిన్ అయిన తర్వాత అనారోగ్యంతో సెలవు పెట్టడం జరిగింది. నిన్నే అకాల మరణం జరిగి మరి ఈ ప్రాంతంలో సుపరిచితులైన ప్రతి ఒక్కరు కూడా అతని యొక్క మంచి హృదయాన్ని ప్రతి ఒక్క రైతు అలాగే లబ్ధిదారులు కూడా స్పందించే కార్యక్రమంలో భాగంగా మరి ఈరోజు ఈ సబ్బవరం మండలం పురప్రజల తరపున, ముఖ్యంగా మండల ప్రజా పరిషత్ పాలకవర్గం తరపున కూడా సంతాపం తెలియపరచుకుంటున్నాం.
గారు జేసీ చలమయ్య గారు అనారోగ్య కారణంగా మరి నిన్న సాయంత్రం స్వర్గస్థులైనందుకు చింతిస్తూ, సబ్బవరం మండలం అంతా కూడా ఆయన సేవలు కొద్ది కాలమే పొంది, మరి ఆయన సేవలు ఇంకా పొందాల్సిన భాగ్యం కూడా కోల్పోయినందుకు, ఆయన మరి అకాల మరణం చెందినందుకు ఇక్కడ సబ్బవరం మండల ప్రజల తరఫున ఆయన ఎక్కడున్నా ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ.